మన సనాతన ధర్మం కానీ మన సంస్కృతి సంప్రదాయ సంప్రదాయాన్ని మన ఆచార వ్యవహారాలను రాబోయే తరాలకు వాస్తవ విషయాలు అందించాలంటే మనం శిశు మన మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఏదంటే ఇలా హిందూ ధర్మం గురించి తెలుసుకోవాలి అనేకమంది హీలలుగా మాట్లాడే పరిస్థితి హిందూ దేవుల గురించి హిందూ ధర్మం గురించి మన సనాతన ధర్మం గురించి హీల చేసే పరిస్థితి ఇటువంటి వస్తువులు నాకు పాట గుర్తొస్తే శిశువుల గీర్ గుర్తొస్తారు అప్పుడు నేర్చుకున్న ిడ్డలం హిందువుల మందరం కష్ట సుఖములలోన కలసిమెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యే నూరా బంగారు కలలన్నీ పందే నూరా ఈ భూమి బిడ్డలం హిందువుల మందరం కష్ట సుఖములలోన కలిసిమెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యే నూరా బంగారు కలలన్నీ పండేనుగా ఉన్నోడు లేనోడు అన్న తేడా లేక అమ్మ ఒడిలో బిడ్డలా ఒక తీగ పువ్వులై ఒక పాట మాటలై కష్ట సుఖములలోన కలిసిమెరుతుంటే బతుకు బంగారు కలలన్నీ పండేనుగా